చూడు మమ్మీ,
చచ్చినాయి రా కొన్ని.
లేవుగా పేలు ఎక్కువ.
లేవు, చాలా వరకు పోయినాయి.
అదే పని చేస్తుంది అయితే. చూడు, డైలీ ఇది పాఠం అయిపోయింది మీకు.
రెండు ఉన్నాయారా?
ఒకటి వెనకాల వచ్చింది, ఇంకోటి అక్కడ ఉంది.
ఆహా.
చూడు తెల్లగా ఎలా ఉంది.
హాయ్ అండి, అయిపోయింది. వాళ్ళైతే త్వరగానే అయిపోయింది. కాస్త అన్నం వేడిగా ఉంది. వాటర్ ముందుగానే పోసేసిందండి. సన్నీయే తీసుకొచ్చి పెడతాడు ఈ డేక్షా కూడా, మనం మొయ్యలేం కదా, అందు గురించి. హనమ్మ హాయ్ చెప్పు,
నువ్వే అడ్డున్నావు హనం కనమ్మ. అమ్మ
హనమ్మ హాయ్ చెప్పు మన వాళ్ళందరికీ. వీడియోలు చూడమను, సపోర్ట్ చేయమను.
రొప్పుతుంది.
హనమ్మ అల్లాడుతుందండి, ఏంటో మరి. బయటికి వెళ్ళి వచ్చింది ఇప్పుడు వాష్రూమ్కి, అందు గురించి. ఎక్కువ దూరం నడిస్తే ఎక్కువగా రొప్పటం అలా చేస్తుంది, అంటే ఎక్కువ నడవలేదు కదా హనమ్మ, అందు గురించి. పగులు కనిపిస్తాయా?
కనపడుతుంది.
కాలుతుంది. ఇలా సపరేట్ చేస్తేనే మనకి కలపటానికి కుదిరిద్దండి, ఎందుకంటే వాటర్ పొయ్యాలి మనం ఇందులో. మళ్ళీ ఇలా ఇంత గట్టిగా ఉంటే పిల్లలు తినలేరు కదా. ఈ చికెన్ మొత్తం మళ్ళీ మెత్తగా మనం కలుపుకోవాలి.
మమ్మీ దీని బెల్ట్ మర్చిపోయింది, దీని బెల్ట్ పెట్టు మమ్మీ.
అదే బండలు లేవా
దీంట్లోనే ఉన్నాయి, కవర్లోనే పెట్టాను నేను బెల్ట్లు. ఇగో కవర్లో పెట్టా బెల్ట్లు.
చూడు ఉంటుంది.
ఉన్నాయి ఉన్నాయిలే. పౌడర్ వేస్తాం, సైలెంట్గా వేసాము. అన్నంలో పడినాయి మాకు. నిన్న చెత్త ఉంది, చెత్తది చెప్పాను కదా చెత్త తీసామని, చెత్త మొత్తం తీసేసారు చూడండి. అక్కడ కొద్దిగా ఉంది చెత్త, అది ఈరోజు వేసినట్టున్నారు.
ఇదిగో అంతా కాలేసింది,
ఈ చెత్త మొత్తం క్లియర్ చేసేసారు అది.
పర్లేదా?
చూడు మమ్మీ,
చచ్చినాయి రా కొన్ని.
లేవుగా పేలు ఎక్కువ.
లేవు, చాలా వరకు పోయినాయి.
అదే పని చేస్తుంది అయితే.
ఆ మేడం చెప్పినట్టు బాగానే పనిచేస్తుంది.
మన దాంట్లో కూడా చెప్పారు ఒక మేడం, ఈ పౌడర్ నేను కూడా వాడానండి బాగానే పని చేస్తుంది అని చెప్పి చెప్పారు కొంతమంది మేడం.
ఒక్క రోజుకేనండి చాలా వరకు పోయినాయి. అసలు ఎలా ఉన్నాయో తెలుసు మొన్న తోకలాడతా
ఇప్పుడు అక్కడికో కనిపించలేదు కానీ ఆ హెయిర్ లేకపోవటం వల్ల స్కిన్ కనపడుతుంది అంతే.
అలా ఉంది అంతే. బుడిది ఇంకోటి లేసండి, 3 3 6 ఉంది.
సర్లే పని చేస్తుందిగా.
ఇంకోటి ఏది
ఇంకోట పిలుస్తా, నా ఎటో నిద్రపోతున్నట్టుంది.
మళ్ళీ పొస్తు ఉంటుంది ఆమె కూడా.
ఈ చెత్త కూడా ఇంకొన్ని రోజుల్లో పోయిద్దిలే.
ఇదిగో సగం వరకు తీసేసారు.
ఆడ చెత్త ఉంటే వాళ్ళు కాదు, అక్కడ ఈ ప్లేస్ అంతా చెత్త ఉంది నిన్న, అందుకే ఇటు వచ్చేసింది. ఇప్పుడు చెత్త చేసారు, ఏ ప్రాబ్లం ఉండదు. ఎక్కడికి వెళ్ళింది ఇది?
బెల్ట్ వేసాను, బెల్ట్ లేదు అందులో.
బెల్ట్ వేస్తా వేస్తా.
వీళ్ళకి బెల్ట్లు వేద్దామని చూసారు మధు, మెడలో బెల్ట్లు మెరిసేయి వేయించుకోవట్లే, ఇవి ఇలా ఉరుకుతున్నాయి.
ఉమ్.
వీళ్ళకేం దగ్గరికి ఏం రావు, ఇవి భయపడుతున్నాయి. మళ్ళీ పిలిస్తే పరిగెత్తుకుంటూ వస్తాయి. అమ్మా ఇగో అది ఈ బెల్ట్ లేదా? ఆ బెల్ట్లు అయితే మెరుస్తుందా?
ఆ.
అదే ఆ బెల్ట్లు అందుకే. దా తిను. అబ్బా అబ్బా, ఏ ఆగు ఆగు ఆగు, ఇదిగో ఇదిగో. ఇదిగో.
ఇదేంటి సగం దూరంలో ఆగిపోయింది? ఇదేంటి సగం దూరంలో ఆగిపోయింది?
అది అది రాకూడదు, అది వస్తే ఇప్పుడు గోల గోలే.
అయితే వద్దురా, నువ్వు అడుగు.
ఇదిగో అమ్మదా ఇట్లా. అరే దీనికి అవతల సైడ్ పెడదాం మనం. ఓకే అమ్మా, మనం అటు సైడ్ వెళ్దాం. మనం అటు సైడ్ ఆగు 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 ఆగు. నాలుగు నలుగురికి నాలుగు ప్లేట్లలో. ఇదిగో మధు, దాంట్లో రైస్ ఉందిగా కొద్దిగా, దాంట్లో ఉందా?
ఉందిరా, ఉంది ఉంది.
ఇదిగో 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 దీంట్లో ఉంది రైసు.
ఏ క్లైమేట్ అయితే తేడాగా ఉందబ్బా. క్లైమేట్ అయితే తేడాగా ఉంది.
క్లైమేటా? ఏమో వర్షం పడితే. ఇదిగో చూడు, డైలీ ఇది ఒక పాఠం అయిపోయింది మీకు. మధు ఇంకోటి కనిపించలేదు, ఆడుందా ఇంకోటి చూడు పైకి.
రెండు ఉన్నాయారా?
ఒకటి వెనకాల వచ్చింది, ఇంకోటి అక్కడ ఉంది.
ఆహా.
చూడు తెల్లగా ఎలా ఉంది. ఇదిగో పరిగెత్తుకుంటూ వచ్చింది, నేను ఆడికి వెళ్తున్నానని. తినమ్మ తిన, అన్నం తిను. ఎందుకు నువ్వు వాళ్ళు
ఓకే.
అబ్బా అబ్బా చెంచమా ఇగో మా. అరే ఏంటి ఇది? ఆగా ఇదిగో పెడుతున్నా చూడు. మీరెవరు అసలు? అమ్మ నీకు అన్నం కావాలా? ఏం కావాలి? అరే ఇదిగో ఇది ఇలా వచ్చింది అంతే, కానీ దీంట్లో ఏం లేదు. అంటే ఇప్పుడు ఇలా ఉంది కదా ఇది. రా ఏమన్నారా సార్? ఏం నీట్లేదురా సార్. గేట్ తెస్తారు ఇప్పుడు.
హోటల్ ఉందా ఏంటి మీకు?
ఆహా లేదు, ఇంట్లో వండుకొని తీసుకో.
ప్లాంట్లో చేస్తావా?
ఆహా లేదు సార్, నేను చదువుకుంటున్నాను, డిప్లొమా అయిపోయింది.
అయిపోయిందా?
ఇప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్ జాయిన్ అవ్వాలి.
ఆహా.
నువ్వు మాత్రం రా మాకు. ఏ అరవక. ఏ తను వెళ్ళిపోతున్నా. ఈ ప్లేట్లు అంటారు. ఓకే, ఇప్పుడు రైస్ తక్కువ ఉంది కాబట్టి చేత్తో వేయాలి.
రైస్ ఈరోజు లేదురా, పెరుగు ఉంది, పెరుగు.